హాయ్ అండి, ఈరోజు గారెలు వేస్తున్నామండి. గారెల కోసమని ఒక అర కేజీ పప్పు తీసుకున్నామండి. పప్పు తీసుకుని నానబెట్టాలి ఒక నాలుగు గంటలండి. ఇదిగోండి నీళ్ళు వేసి నానబెడుతున్నానండి. నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలండి, బాగా నానాలి. నాలుగు గంటలు నానిన తర్వాత అండి రుబ్బుకోవాలి పప్పు. గ్రైండర్లో వేస్తున్నానండి. ఇదిగోండి చికెన్ కర్రీ ఉడుకుతుంది. గారెల్లోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ వండుతున్నానండి. కోడిని కోసుకున్నాం ఈవేళ. కొంచెం అంటే కొంచెం రైస్ పెట్టానండి, ఎంతో కాదు కొద్దిగానండి. నాకు దగ్గు రంప జలుబు చేయడం వల్ల అండి వాయిస్ కొంచెం వేరేగా బొంగురుగా వస్తుందండి. లెగ్ పీస్ అండి. గారెల పిండి నలిగిపోయిందండి. కర్రీ అయిపోయాక అప్పుడు గారెలు వేస్తానండి. అయిపోయిందండి చికెన్ కర్రీ. రెండు లెగ్లండి. కొంచెం గ్రేవీ ఉండేలా దించానండి, కొద్ది పులుసుగానే, గారెల్లో కదా మళ్ళీ సరిపోదనేసి. ఈ పక్కన గారెలండి, చిల్లిగారు, మినప చిల్లిగారు.